ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నామములో కూడిన సహోదరి సహోదరులు యావన్ మందికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు అనుగ్రహించిన సమయంలో మనమందరము కలిసి ఆయన మాటలను చదువుకొని, మనలో ఉన్న లోపాలు సరి చేసుకొని, మనమందరం ప్రభు వలె ఎదగడానికి ప్రయాసపడతాం. ఈ కొద్ది నిమిషాలు మనం ఆలోచన చేయబోయేటువంటి ఒక పాఠము ప్రార్థన వలనే సమస్తము సాధ్యము. ప్రార్థన వలనే సమస్తము సాధ్యము. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనం నుంచి 29వ వచనం వరకు. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుట వచ్చుట యేసు చూసి, మూగ చెవిటి దయ్యమా, వారిని వదిలిపోము, ఇక వానిలో ప్రవేశింపకుమని నీకు ఆజ్ఞాపించమని అపవిత్ర ఆత్మను గద్దించెను. అప్పుడు అది కేకలు వేసి వానిని విలవిలలాడుచు వదిలిపోయెను. అంతటా వచ్చి వాడు చచ్చిన వాని వలె ఉండెను కనుక అనేకులు వాడు చనిపోయెను అనుకునిరి. అయితే యేసు వాని చేయి పట్టుకుని లేవనెత్తి వాడు నిలబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఈ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతంగా ఆయనను అడిగిరి. అందుకు ఆయన, ప్రార్థన వలనే కానీ మరి దేని వలన ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వానితో చెప్పెను. ప్రార్థన అనేది దేవునితో మనము చేసేటువంటి మనవి. ఈ యొక్క ప్రార్థన ద్వారా మనము దేవునితో మనకు తెలిసిన, మనకు అవసరమైన వాటిని తెలియజేయడానికి అవకాశం అనేది ఉన్నది. ఈనాడు మనుషులు అనేకమైన వాటిని సాధించలేకపోవడానికి ఒక కారణం ఏమిటంటే ప్రార్థన లేకపోవడమే. ఆనాడు అపోస్తులకి ఇలాంటి ఒక సంఘటన అనేది వారికి జీవితంలో ఎదురుపడింది. వారు ఒక దయ్యాన్ని వెళ్ళగొట్టడానికి దయ్యం పట్టిన తండ్రి పిల్లలు ఒక అబ్బాయిని తీసుకొచ్చినప్పుడు వారి యొక్క దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. ఎప్పుడైతే దయ్యమును వెళ్ళగొట్టలేకపోతున్నారో ఆ యొక్క విషయం అనేది ఏమైపోయింది, ప్రభువుకు తెలియజేయబడడం జరిగింది. ఒకసారి ఇదే మార్కు సువార్త 9వ అధ్యాయము మార్కు సువార్త 9వ అధ్యాయము 14వ వచనం నుంచి జరిగిన సంఘటన నేను మీకు తెలియజేస్తాను, మీరు గమనించండి. ఇక్కడ జరిగిన సంఘటన ఏమిటంటే, ఒక దయ్యం పట్టినటువంటి వాడిని ప్రభు ఎదురు తీసుకొచ్చారు. ఈ విషయం అనేది మత్తయి సువార్త 17వ అధ్యాయంలో కూడా తేటగా తెలియజేయబడుతుంది. మత్తయి సువార్త 17వ అధ్యాయంలో 16 ఎండింగ్లో ఉంటుంది అది. ఆ విధంగా చేసిన 17వ అధ్యాయంలో ఇదే ఆలోచనలు అనేది ఇక్కడ కూడా మనకి తెలియజేయబడింది. 14వ వచనం నుంచి, వారు జనసమూహం వద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళను, ప్రభు నా కుమారుని కనుగొంప, వాడు చాంద్రరోగి మిక్కిలి బాధపడుచున్నాడు, ఎలా అగ్నిలో నీళ్ళలో తరచుగా పడుచున్నది, నీ శిష్యుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి కానీ వారు వారిని స్వస్థపరచలేకపోయారని చెప్పాను. ఇక్కడ ఉన్నటువంటి రెండు విషయములు గమనించాలి. ఒకటి, ఇక్కడ 14వ వచనంలో ఒకని యొక్క కుమారునికి చాంద్ర రోగమును కలిగినటువంటి వాడు. చాంద్ర రోగం అనేది చంద్రుడు పెద్దదవుతున్నప్పుడు లేక పౌర్ణమి వస్తున్నప్పుడు ఆ చంద్రుని యొక్క కిరణములు అనేది మనిషి మీద పడినప్పుడు ఆ మనుషుడు తన స్వాధీనములు లేకుండా అతడి విపరీతమైనటువంటి ఒక దయ్యం పట్టినటువంటి వానిగా అవడం అనేది జరుగుతుంది. అది చాంద్ర రోగం అంటే దానికి అర్థం. అంటే చంద్రుని యొక్క వేడి, చంద్రుని యొక్క వెలుగు వలన లేనట్లయితే దానివల్ల కలిగే ఒక ఆకర్షణ బట్టి మనుషుడు ఏం చేయబడతాడంటే తన స్వాధీనములు లేకుండా అతడు విపరీతమైన మార్గాల్లో వెళ్ళిపోతాడు. ఆ రోగాన్ని బాగు చేయడానికి ఆ తండ్రి ఏం చేశారు? ఇప్పుడు అనేకమైన కార్యక్రమాలు జరిగించి ఉంటాడు. సర్వసాధారణంగా ఏ మనుషుడైనా సరే చేసేటంటే మనం అందరం ఉన్నాం. తన కుమారునికి రోగం ఉన్నట్లయితే ఆ రోగమును బాగుపరచుకోవడానికి అనేకమైన వైద్యులను ఆయన కన్సల్ట్ చేసి ఉంటారు, అనేక మందిని ఆయన ఆలోచన చేసి ఉంటారు, కానీ ఎక్కడ కూడా నయం కాలేదు. కానీ ఈ సందర్భంలో ప్రభువు లేదు. ఈ సందర్భంలో ప్రభువులు ఎక్కడికి వెళ్ళారు? 17వ అధ్యాయం మొదటి 8 వచనాలు మత్తయి సువార్తలో ప్రభువు యోహాను, యాకోబు మరి పేతురుని వెంట పెట్టుకొని ఆయన రూపాంతరం పొందడానికి కొండ మీదకి వెళ్ళారు. ఆయన కొండ మీదకి వెళ్ళి అక్కడ ఆయన రూపాంతరం పొందారు. అక్కడ ఆయన ఉన్నారు కొండ మీద. ఎంతమంది వెళ్ళారు ప్రభుతో కూడా కొండ మీద రూపాంతర కార్యక్రమానికి? ముగ్గురు వెళ్ళారు. మిగిలినటువంటి 9 మంది కిందే ఉన్నారు. ఆ యొక్క ప్రాంతంలో ఉన్న వారు కపెర్నహూము ప్రాంతంలో, గలిలయ ప్రాంతంలో ఉన్నారు. ప్రభు అక్కడ లేదు కాబట్టి ఆ చాంద్ర రోగం కలిగిన అబ్బాయిని తీసుకొని తండ్రి ఆయన శిష్యులు 9 మంది శిష్యుల దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు ఏం చేశారు ఆయన? అయా, మా కుమారుడు ఈ విధంగా అనారోగ్యంగా ఉన్నారు, చాంద్ర రోగం పట్టి ఉన్నది, కాబట్టి అతన్ని బాగుపరచమని ఆయన వారు వచ్చి ఆయన శిష్యులను వేడుకున్నారు. వారు కూడా ఏం చేశారు? అనేకమైన ప్రయత్నాలు చేశారు, కానీ వారు ఏం చేయలేకపోయారు. ఇక వచనంలో మనము గమనించినట్లయితే 15వ వచనములో, 16వ వచనంలో మత్తయి 17:16, 17:16లో నీ శిష్యుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి కానీ వారు వారిని స్వస్థ పరచలేకపోయారు అనేది. ఆయన శిష్యుల దగ్గర తీసుకొచ్చారు, కానీ శిష్యులు ఏం చేయలేదు, స్వస్థపరచలేదు. అందువలన ఇప్పుడు ఏం చేశారు? ఇప్పుడు ఈ విషయం అనేది ప్రభువుకు తెలియజేయబడింది. దీంట్లో నుంచి మనం తెలుసుకునే కొన్ని విషయాలు గమనించాలి. ఒకటి, ఈ లోకములో మనుషులు ఏదో ఒక రోగంతో బాధపడతారు. ఆనాడు ఆ వ్యక్తికి చాంద్ర రోగం ఉన్నది. ఈనాడు మనుషులకి ఏదో ఒక రకమైన వ్యాధి ఉంది. ఆ వ్యాధి అనేది ఏం చేయబడుతుంది? ఈనాడు అనేకమైన హాస్పిటల్స్కి, వైద్యుల దగ్గరికి వెళ్తారు. వెళ్ళడానికి ముందుగా అయినా సరే, వెళ్ళిన తర్వాత అయినా సరే, అది బాగుపడినప్పుడు వారు ఏం చేస్తారు? ఇప్పుడు దేవుని దగ్గరికి లేక ప్రభు దగ్గర తీసుకురావాలని ఆలోచన చేస్తారు. ఆ విధంగా ఆలోచన చేసినప్పుడు వెంటనే ఏం చేయలేరు వారు, నేరుగా ప్రభు దగ్గర తీసుకెళ్ళలేకపోతున్నారు. కారణం ఏమిటంటే ప్రభు నేరుగా వారు చూడలేకపోతున్నారు. అందువలన ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు మొదటగా ఆయన సేవకుల వద్దకి వాళ్ళని తీసుకొస్తారు. అదేవిధంగా ఈ యొక్క వ్యక్తి ఏం చేశారు? ఆయన శిష్యుల వద్దకి ఆ బాలుని తీసుకొచ్చారు. మొదటగా ఏం చేస్తున్నారు? ఇప్పుడు తమకు రోగం పోవడానికి ప్రభువు దగ్గరికి రావాలనే కోరిక లేని వెంటనే ఏం జరిగింది? ఇప్పుడు వెంటనే ఆయన శిష్యుల దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. ఆ శిష్యులు ఏం చేయవలెను? ఇప్పుడు ఏం చేయవలెనంటే వారు తీసుకొచ్చిన రోగమును బాగుపరచాలి. ఆ విధంగా బాగుపరచవలెనంటే ఏం చేయవలెను? ఏం చేయవలెనంటే వారికి ఒకటి విశ్వాసం ఉండాలి, రెండు ప్రార్థన ఉండాలి. ప్రార్థన, విశ్వాసం అనేది ఎప్పుడైతే లోపిస్తున్నదో ఆ రోగం అనేది బాగుపరచబడదు. మనం నేరుగా బాగుపరచలేం, మనం నేరుగా ఏ కార్యక్రమాలు చేయలేం, మనకు అంత శక్తి లేదు. అయితే ప్రార్థన ద్వారా ఏం చేయవచ్చు? మనము ఇతరుల యొక్క పరిస్థితులను మనం బాగు చేయవచ్చు. కానీ అనేక సందర్భాలలో మన దగ్గరికి ఒక సహాయం కొరకు వచ్చినటువంటి వారు తిరిగి వారు దుఃఖంతో వెళ్ళిపోతున్నారు. కారణం ఏమిటంటే మనం వారికి సరిగా సహాయమును అందించడం లేదు. ఆనాడు శిష్యులు అందించలేకపోయినందువలన, ఆనాడు శిష్యులు ఏ విధంగా అయితే అందించలేదో అలాగ ఈనాడు మనము అనేకులకు సహాయాన్ని అందించలేకపోతున్నాం. అందువలన సహాయం అనేది పొందలేదు కాబట్టి సహాయం పొందడానికి వచ్చి పొందలేనిటువంటి వారు ఊరుకో ఉండరు. వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? వారు ఏం చేస్తున్నారంటే మనల్ని గురించి ప్రభు కంప్లైంట్ చేస్తారు. మనల్ని గురించి ఏం చేస్తున్నారు? ఇక్కడ ఆయన కంప్లైంట్ చేస్తున్నారు. 16వ వచనములో అని చెప్పి నీ శిష్యులకి వాటిని తీసుకొచ్చి కానీ వారు స్వస్థపరచలేదు. కాబట్టి రెండోది ఏమిటంటే మనలను గురించి ప్రభువుకు వారు కంప్లైంట్ చేస్తారు. అయ్యా, అనేక సార్లు మేమేం చేశాము? మేము మీ యొక్క శిష్యుల దగ్గరకు వచ్చాము, క్రైస్తవుల దగ్గరకు వచ్చాము.
మేము దేవుని సహాయం కొరకు మీ యొక్క శిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు వారు మీ శిష్యులు ఏం చేయలేకపోయారు, వారు సహాయం లేకపోయారు. ఎప్పుడైతే మన గురించి కంప్లైంట్ అనేది ప్రభువునికి వెళుతుందో ప్రభు మనల్ని ఏం చేస్తున్నారు? 17వ వచనం గమనించినట్లయితే ఆయన శిష్యులను ఆయన గద్దిస్తున్నాడు. 17వ వచనం గమనించారు. అందుకు యేసు, విశ్వాసం లేని మూర్ఖతరము వారులారా, మీతో ఎంతకాలం ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వారిని ఎంతకు తీసుకునండి. ఆయన అపోస్తులు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆయన గద్దిస్తున్నారు, మనల్ని గద్దిస్తున్నారు. మనము సహాయం చేయలేకపోయినట్లయితే, మనము సహాయం చేయకపోవడానికి గల కారణము మనకు విశ్వాసము ప్లస్ ప్రార్థన జీవితం అనేది లేకపోవడం. ఆ విధంగా ప్రార్థన జీవితం, విశ్వాసం అనేది ఎప్పుడు మనకి లేకుండా పోతున్నదో మన ఇద్దరు సహాయం వచ్చేటువంటి వారికి మనం సహాయపడలేకపోతున్నాం. ఆ విధంగా సహాయపడకపోయినట్లయితే వెంటనే ఎవరైతే సహాయం కొరకు వస్తున్నారో వారు మనల్ని గురించి ప్రభువుకు కంప్లైంట్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన ఆయన చేసినట్లుగా ఆ విధంగా కంప్లైంట్ అనేది చేయబడుతుంది. అప్పుడు ప్రభు ఏం చేస్తున్నారు? వారిని గద్దిస్తున్నారు. ఎవరి గురించి అయితే కంప్లైంట్ జరుగుతున్నదో వారిని ఆయన గద్దిస్తున్నాడు. ఆ విధంగా గద్దించిన తర్వాత ప్రభు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు ఆ బాలుని స్వస్థపరుస్తున్నాడు. కాబట్టి ఈనాడు క్రైస్తవులైనటువంటి మనము ఈ లోకంలో ఏదో ఒక రకమైన అవసరతలో మనుషులు ఉన్నారు. అవసరతలు అనేది ఇతర మనుషుల వలన తీర్చబడింది కాదు. ప్రతి మనుషుడు ఏదో ఒక అవసరం కలిగి జీవిస్తున్నాడు. అవసరములన్నిటినీ మనుషులు తీర్చలేరు, ఏ వైద్యులు తీర్చలేరు, ఏ విధమైన నిపుణులు తీర్చలేరు, ఏ విధమైన జ్ఞానులు తీర్చలేరు, ఏ విధమైన శాస్త్రవేత్తలు తీర్చలేరు. కొన్నిటిని ఎవరు మాత్రం తీర్చలేరు, ప్రభు మాత్రమే తీర్చగలరు. అలాంటి వారు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ప్రభు దగ్గరకు వస్తున్నారు. ప్రభు దగ్గర రావడానికి ముందుగా మొదటగా ఎవరి దగ్గరికి వస్తున్నారు? వారు ఆయన శిష్యుల దగ్గరికి వస్తున్నారు. అంటే ఆయన శిష్యులుగా మనం ఉన్నట్లయితే మన దగ్గరికి వారి యొక్క రోగములను తీసుకొని, వారి సమస్యలను తీసుకొని, వారికి ఉన్నటువంటి లోపములను తీసుకొని, వారికి ఉన్న బలహీనతలను బట్టి, వారికి ఉన్నటువంటి మనోవేదనను బట్టి, వారికి ఉన్న కష్టములను బట్టి, వ్యాధిని బట్టి వారందరూ ఆయన శిష్యుల దగ్గరికి వస్తున్నారు. ఈనాడు లోకంలో ఉన్న వారు అనేక మంది అలాగనే మన దగ్గరకు వస్తున్నారు. అయితే మనం అనేక సందర్భాలు ఏం చేయలేకపోతున్నాము? వారిని మనం బాగుపరచలేకపోతున్నాం. అనేక సందర్భాల్లో వారిని మనము బాగుపరచలేకపోతున్నాం. ఆ విధంగా బాగుపరచకపోవడానికి గల కారణం ఏమిటి?
బాగుపరచలేకపోవడానికి కారణం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు చెప్పింది 17వ వచనంలో, మనము విశ్వాసము లేని విధానము, విశ్వాస జీవితము లేకపోవడము. రెండోది ప్రార్థన జీవితము లేకపోవడం. విశ్వాసము, ప్రార్థన జీవితం లేకపోవడము మనం అనేకులకు సహాయపడకపోవడానికి కారణమై ఉన్నది. అనేకులకు మనం సహాయం చేయాలని ప్రభు కోరుకుంటున్నారు, లోకం ఆశిస్తున్నది. కానీ మనం ఇతరులకు సహాయం చేయలేకపోతున్నాం. అనారోగ్యంగా వచ్చినటువంటి వారు, బాధల నుంచి వచ్చిన వారు, కష్టాల నుంచి వచ్చిన వారు, వ్యాధితో వచ్చిన వారికి ఏదో ఒక నామంలో మనము వారికి సహాయం చేయాలి. కానీ అనేక సందర్భాల్లో మనం చేయకపోవడము జరుగుతున్నది. అందువలన వారు నిరుత్సాహంతో ఇంటికి వెళ్ళిపోతున్నారు. రెండో పాయింట్ ఏమిటంటే, సహాయం కొరకు వచ్చినటువంటి వారు అలాగే వదిలేరు. ఆ విషయం అనేది ఎక్కడికి చేరువవుతుంది? ప్రభువునికి తెలియజేస్తారు. ఆనాడు ఎలాగైతే ప్రభువుకు తెలియజేశారో అలాగనే ఈనాడు మనం చేయలేని సహాయతల విషయంలో మనల్ని గురించి ప్రభువుకు వారు తెలియజేస్తారు. ఆ విధంగా ప్రభువుకు తెలియజేసినప్పుడు ఆయన పరిశీలన చేసి, ఈ విధంగా వారు సహాయతకు వచ్చారు, మీ వల్ల సహాయం చేయకపోవడానికి గల కారణం ఏమిటో వారు పరిశీలన చేసి వారు చెప్పేది ఏమిటంటే, ప్రభు చెప్పే విషయం ఏమిటంటే, మీరు విశ్వాసము లేని మూర్ఖతరముగా ఉన్నారు, ప్రార్థనా జీవితం లేదు, ప్రార్థనా జీవితం లేదు, విశ్వాసం లేదు, కాబట్టి మీరు వారికి సహాయం చేయలేకపోతున్నాము. మనము వారికి సహాయం చేయకపోవడానికి కారణం ఏమిటంటే, మనకి లోపం, మనకున్నటువంటి విశ్వాస లోపము, ప్రార్థనా లోపము. అందువల్ల ఇతరులకు మనము సహాయం చేయలేకపోతున్నాం. అయితే ప్రభువు తన దగ్గరకు వచ్చినటువంటి వారందరికీ సహాయం చేస్తున్నారు. ఎంతమంది అయితే ప్రభు దగ్గరకు వస్తున్నారో వారందరికీ ఆయన సహాయమును చేస్తున్నారు. దీంట్లో ఏ విధమైన సందేహం